రాష్ట్ర ముఖ్యమంత్రి గత ఎన్నికల ముందు నిరుద్యోగులకు డిఎస్పీ నోటిఫికేషన్ విడుదల చేసి వారికి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని ఈ రోజు రాష్ట్రంలోని 16,347 ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారని రాష్ట్ర నాయి బ్రాహ్మణ అభివృద్ధి సంస్థ చైర్మన్ రుద్రకోటి సదాశివం పేర్కొన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఒక టీచర్ పోస్టు కూడా భర్తీ చేయకుండా, డిఎస్పీ నోటిఫికేషన్ జారీ చేయకుండా మోసగించిందని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బీసీ స్టడీ సర్కిల్ ద్వారా 5,200 మంది నిరుద్యోగులు ఉచిత శిక్షణ పొందాలని, అలాగే ఈ నెల 24 నుంచి ఆన్లైన్లో శిక్షణ తరగతులు నిర్వహించనున్నామన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు నిరుద్యోగుల పట్ల, వారి అభివృద్ధి పట్ల మంచి నిర్ణయం తీసుకుంటున్నారన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇదిగో అదిగో అని 5 ఏళ్లు పూర్తయినా కూడా ఒక టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదన్నారు. అయితే కూటమి ప్రభుత్వం డిఎస్పీ నోటిఫికేషన్ జారీ చేసి నిరుద్యోగుల పట్ల తమ హామీ నెరవేర్చుకుందని ఆయన హర్షం ప్రకటించారు. ఈ విలేకరుల సమావేశంలో అక్కినపల్లి లక్ష్మయ్య, కుమారమ్మ, కరాటే చంద్ర, ఆముదాల తులసిదాస్ను పాల్గొన్నారు.
ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చినారో నిరుద్యోగులందరికీ కూడా భవిష్యత్తు కల్పిస్తాం, అదేవిధంగా నిరుద్యోగులకు మెగా డిఎస్సి టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారో నారా చంద్రబాబు నాయుడు గారు, దాన్ని మాట నిలబెట్టుకున్న వ్యక్తి మహాపురుషుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక్కసారి చూసినట్లయితే గతంలో పనిచేసిన వైసీపీ ప్రభుత్వం అట్టహాసంగా డిఎస్సి వేస్తామని 5 ఏళ్లలో ప్రకటించినారు. ఒక్క టీచర్ పోస్టు కూడా, ఒక్క డిఎస్సిని కూడా ప్రకటించకుండా నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దానిపై కూటమి నాయకులందరూ మేమందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 16,347 టీచర్ పోస్టులకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారు. అందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, అంటే సుమారు 26 జిల్లా హెడ్ క్వార్టర్లో డిఎస్సి అపీర్ అయ్యేదానికి కూడా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 5,200 మందికి ఉచిత శిక్షణ ఇచ్చినాం. అదేవిధంగా ఈ నెల 24 నుండి కూడా బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఆన్లైన్లో కూడా, ఆన్లైన్లో అంటే అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులు, అదేవిధంగా గృహిణులు కూడా ఆన్లైన్లో చదువుకొని టీచర్ పోస్టులు సాధించేదానికి కూడా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఈరోజు 24వ తేదీ నుంచి ఆన్లైన్లో కూడా స్టడీ కోచింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టినాటి నుంచి విద్యారంగంలో అనేక మార్పులకు శ్రీకారం చుట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా 1.96 లక్షల మందికి టీచర్ పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వమే. గత 5 సంవత్సరాల్లో ఒక్క పోస్టు కూడా భర్తీ చేయకుండా డిఎస్సి వేస్తామని చెప్పి అదుగో ఇదుగో అని ఆశ చూపించి నిరుద్యోగులకు మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే గత వైసీపీ ప్రభుత్వం మాత్రమే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టులు భర్తీ చేస్తూ ఈరోజు నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం ఒక వరంలాగా ఈరోజు భావిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అందరూ కూడా ఈరోజు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా 1 by 1 apply చేస్తున్నారు. అదంతా మీకు తెలిసిందే. 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు చేసినారు. అదేవిధంగా పేద మహిళలకు సబ్సిడీస్ కింద 3 సిలిండర్లు ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు. అదేవిధంగా త్వరలోనే ప్రతి బిడ్డ ఇంట్లో చదువుకోవాలా అనే ఉద్దేశంతో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి త్వరలోనే తల్లికి వందనం పథకం కూడా ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా నారా లోకేష్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం తెలియజేస్తాను. ఈ విధంగా రాష్ట్రంలో ఒక పక్క లోటు బడ్జెట్ ఉన్న 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పులు చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు విశేష ప్రతిభతో ఒక పక్క కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి, గౌరవ కేంద్ర మంత్రులకి రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి అయితేనేమి, ప్రాజెక్టుల గురించి అయితేనేమి, అదేవిధంగా అమరావతి, పోలవరం గురించి అయితేనేమి అనేక విషయాల్లో రాష్ట్రాలకు రావాల్సిన వాటాలు ఒక పక్క కేంద్రం ద్వారా సాధిస్తూ ఒక పక్క రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా 16,347 పోస్టులు డిఎస్సి పోస్టులు భర్తీ చేసిన దానికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలక్షన్ రాకముందు కూడా కొద్దిగా హామీలు ఇచ్చారు. హామీలు ఇచ్చి ప్రభుత్వం ముందుకు నడపాలనే ఉద్దేశంతో వచ్చినప్పటికి కూడా 440,000 కోట్ల అప్పుల్లో ఉన్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఎలా నడపాలని ఆలోచన చేస్తూనే ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ఈరోజు మహిళలు బాగుండాలని గ్యాస్ సిలిండర్ ఇచ్చారు, వృద్ధాప్యులు బాగుండాలని పెన్షన్ పెంచారు. అదేవిధంగా ఈరోజు మే 1 నుంచి మే నెలలో ఆడబిడ్డ నిధి అని విడుదల చేయబోతున్నారు. అంటే ప్రతి ఆడబిడ్డ అమ్మగారింటికి వచ్చినప్పుడు ఏదో పసుపు కుంకుమ ఆశిస్తుంది. అలాగా ఈరోజు గవర్నమెంట్ నుంచి ఆడబిడ్డలకి నెలకు 1500 రూపాయలు బ్యాంకులో అకౌంట్లో వేసి వాళ్ళకి కూడా నెలకు సంవత్సరానికి 18,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వనుంటున్నది ప్రభుత్వం. అదేవిధంగా జూన్ నుంచి తల్లికి వందనం అంటే 500 రూపాయలు మీకు కరెంటు బిల్లు వచ్చింది, మీకు అమ్మఒడి లేదు అనే ప్రసక్తి లేదు. ముగ్గురు బిడ్డలున్నా నలుగురు బిడ్డలున్నా కూడా ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. హామీని కూడా నెరవేర్చుకోబోతున్నారు. ఈరోజు నిరుద్యోగుల గురించి ఆలోచన చేశారు. నిరుద్యోగులు చాలా ఏండ్ల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నారు. ఈరోజు అలాంటిది 5 సంవత్సరాల తర్వాత ఏ మాట కూడా మాట్లాడిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈరోజు వచ్చి 10 నెలలు అవుతానే డిఎస్సి ఇన్ని 6,000 మెగా 16,000 మెగా డిఎస్సి పోస్టులు ఇప్పుడు ఈరోజు విడుదల చేస్తున్నారంటే దీనికి కారణం జూన్ నుంచి ప్రతి క్లాస్ కూడా ఒక టీచర్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, చిన్ననాటి నుంచి పటిష్టంగా ఉన్నప్పుడే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు అని మన మినిస్టర్ గారు ఆలోచన చేసి లోకేష్ గారు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం చాలా గొప్ప విషయం.
16.
అనేక మంది కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా లోకేష్ గారికి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఈరోజు వాళ్ళ కళ నెరవేరబోతున్నది కనుక. కాబట్టి ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వాన్ని మరోసారి కూడా నిరూపించుకోవడం జరిగింది. ఇంకాను కూడా అనేక ఏ హామీలు అయితే ఇచ్చారో ప్రతి హామీ కూడా నెరవేర్చుకుంటూ పోతున్నారు. ఈరోజు బీసీ లోను బీసీ ఆఫీస్ మూసేశారు, లోన్లు ఇవ్వలేదు. ఎస్సీ లోన్లు ఇవ్వలేదు, అక్కడంతా ఆఫీసులు మూసేశారు, క్లోజ్ చేసేశారు. కానీ ఈరోజు మళ్ళా తిరిగి బీసీలకి లోన్లు ఇచ్చి వాళ్ళు కూడా ఆర్థిక పరంగా ఆదుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా అయినాయి, వాళ్ళ భవిష్యత్తుకు ఒక మార్గాన్ని వేశారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ నెల నుంచి 14 నుంచి మే 30 వరకు కూడా అప్లికేషన్లు ఆన్లైన్లో తీసుకొని వాళ్ళకు కూడా భరోసా కల్పించి వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారు బాట వేయడానికి వాళ్ళు ముందుకు ప్రభుత్వం వచ్చింది. ఇవన్నీ కార్యక్రమాలు నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఈ ముగ్గురికి సహకరిస్తున్న మోడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వారికి అందరికీ అభినందనలు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యిందంటేనే ఆంధ్రప్రదేశ్ ఒక అడుగు ముందుకు పోతుందని చెప్పని భారతదేశ వ్యాప్తంగా తెలిసినటువంటి సత్యం. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగ సమస్యతో యువత చదువుకొనేసేసి ఉద్యోగ భద్రత లేక వయసు మితిమీరిపోయి పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా అగమ్యగోచరంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇలాంటి సమస్యల్లో చిక్కుకున్నటువంటి యువతకు మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. 16,000 పోస్టులను భర్తీ చేయడం అంటే 50,000 మంది ఉపాధి కలుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక మనిషి మీద నలుగురు ఆధారపడి ఉంటారు ఒక ఉద్యోగం వచ్చిందంటే. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక రకమైనటువంటి కార్యక్రమమే కాదు, ఒక పక్క నిరుద్యోగ సమస్య, ఒక పక్క మెగా ప్రాజెక్ట్ అయినటువంటి మన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయటము, అదేవిధంగా ఈ రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతిని పూర్తి చేయటము, అదేవిధంగా నిరుద్యోగులకు ఐటీలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలంతా తీసుకొచ్చేసి IT ఉద్యోగాల్ని విశాఖపట్నంలో, Tirupati లో అనేక ప్రాంతాల్లో ఐటీని అభివృద్ధి చేయటం, అనేక కోణాల నుండి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కష్టపడుతూ ఆయన ఈ వయసులో కూడా 75 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 స్థానానికి తీసుకుపోవాలని, అదేవిధంగా వృద్ధి రేటును కూడా దేశంలో 1వ స్థానానికి తీసుకురావాలని చెప్పని, నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేసి రైతులకు నీళ్లు ఇచ్చేసి రాష్ట్రంలో పంటలకు పండే విధంగా రైతులకు ఆనందాన్ని కలిగించాలని, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు ముక్కలాట ఆడినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా ఈ 5 సంవత్సరాల లోపలనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కానీ, అదేవిధంగా హైకోర్టు కానీ, అన్ని రంగాల్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని ఆఫీసులు రెంట్ పర్పస్ లేకుండా ప్రభుత్వం పూర్తిగా కట్టడి చేసేసి అభివృద్ధి చేసేసి ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు ప్రకటిస్తున్నారు. అన్ని సామాజిక వర్గాలు కూడా ఈ రాష్ట్రంలో శాంతియుతంగా ప్రశాంతంగా నివసిస్తున్నారు. అందుకనే ఈరోజు ఎన్డీఏ కూటమికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నారా లోకేష్ గారు ఒక విద్యావంతుడు కాబట్టి నిరుద్యోగుల సమస్య ఏ విధంగా ఉంటుందని చెప్పని ఆలోచన చేసేసి త్వరలోనే సంవత్సరం లోపలనే అంత సర్వే చేసేసి దాదాపు 16,000 మెగా డిఎస్సిని 347 పోస్టులను రిలీజ్ చేయడం అనేది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో కూడుకున్నటువంటి సందర్భం అని సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
347.